స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని గోవిందవాడ గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల వారి సంపూర్ణ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు రాయదుర్గం నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ కాలువ శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క దేశపు బండలాగుడు పోటీలు పదహైదు జతల్లో కూడా ఆరు జతలు బహుమతులు సాధించినటువంటి జత. మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ తాయమ్మ తల్లి ఆశ్రయతో సాకలి దత్తగిరి గారి మనవడు తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఆ యొక్క మొదటి బహుమతి సోమనాథ్ గౌడ్ గారు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడమని చప్పట్లు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో సాకలి దస్తగిరి గారి నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం. రెండు కూడా ఆయనే. రెండో బహుమతి హెచ్జే ఉన్నూరు స్వామి గారు, కట్టుమల్లి సుంకన్న గారు, ఉమ్మడిగా ఇరవై ఐదు వేల రూపాయలు. చూసుకోండి అమౌంట్. గట్టిగా చప్పట్లు కొట్టాలి, కనబడి చప్పట్లు. ఒకటి రెండు ఆయనే. ఓకే, నా అమౌంట్ చూసుకో పక్కన పోయి. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ అచ్చువెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బోస్ దేవగాన్ రామాంజనేయులు గారు, పేర్నపాడు, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆ యొక్క మూడో బహుమతి కావలి వేమన్న గారు, చెవుల వర్ణురపు స్వామి గారి చేతుల మీదుగా ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనబడి చప్పట్లు.
ఇటు చూడండి, ఇటు చూడండి. Okay okay.
నాలుగో బహుమతి నాగలాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మోహన్ బాబు గారు, శ్రీపురం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. ఆ యొక్క నాలుగో బహుమతి దాతలైనటువంటి సుంటి వన్నూరు స్వామి గారు, కోలాట్ల కుమార్ గారు పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారండి. మోహన్ బాబు గారు అన్నా, శ్రీపురం వారు మోహన్ బాబు గారు,
ఈడే ఉన్నారు, ఎక్కడున్నారు వాళ్ళు?
మోహన్ బాబు గారు శ్రీపురం వారు.
కమిటీ వాళ్ళు ఎవరైనా తీసుకోండి అన్న.
కమిటీ వాళ్ళు ఏమంటారు బాబు? మోహన్ బాబు గారు
మనకేడా అవన్నీ?
తీసుకోపో మళ్ళీ. పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడవండి చప్పట్లు.
ఓకే.
ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎరుస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా. కె నటరాజు గారు, బంగి లోకేష్ గారి చేతుల మీదుగా అట్లా పట్టుకోవాలి అందజేస్తున్నారు.
నా కొద్ది సైడ్ అన్న. అన్న
గౌరవనీయులు పెద్దలు బంగి లోకేష్ గారు, నటరాజు గారి చేతులు. గట్టిగా చప్పట్లు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఏం రూపాయలు ఉంటే ఇంట్లో వాళ్ళు వస్తే ఇస్తా.
ఓకే అన్న.
ఆరో బహుమతి కె భరత్ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా. ఆరో బహుమతి నారాయణప్ప గారి వన్నూరు స్వామి గారు ఐదు వేల రూపాయలు. నారాయణప్ప గారి వన్నూరు స్వామి గారి చేతుల మీదుగా.
అయిపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి చప్పట్లు.
నా ఇక్కడ చూడనా, ఇక్కడ చూడే నా, కొద్ది ఇక్కడ చూ- నువ్వు కొద్ది ఇట్లా జరు. నా ఇక్కడ చూడే. ఓకేనా?
Okay right, thank you.
అందరు నిలవన్నా అట్లా, అందరు నిలవాడు, అందరిని కవర్ అవుతారు నిలబెట్టు.
చర్చ పెడితే ఎట్లా పడతాడా?